సరే సరే
ఏం ఉండవు, ఇవన్నీ తీసి గుట్ట వేసి తగలబెట్టి.
సరే. టైం లెక్క ఉంది.
బర్రెలు మేపుకోవడానికి ప్రహరీ
రమ్మ రమ్మని శ్రీనాథ్.
మేపుకోవడానికి ప్రహరీ.
పండి పండి లోపలికి. కింద నుంచి చూసుకోండి, కింద యాంగిల్ అయిపోయింది పండి.
మమ్మల్ని కలుస్తాము అంటున్నాడు.
అంత కార్లో పోయారు ఇద్దరా? అసిస్టెంట్. అందరు రాండి. చిన్న అటు పోండి మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల కోసం మంచి క్రీడా స్ఫూర్తితో ఒక ఒక కార్యక్రమాన్ని చేపట్టారు, బాగుంది. అసలు గౌర్ గౌ గ్రౌండ్ అనేదే లేకుండా, క్రీడా ప్రాంగణం లేకుండా ఎక్కడ ఆడాలి అనేది మొదటి ప్రశ్న. కొన్ని సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉన్న గ్రౌండ్ని గవర్నమెంట్ బాగు చేయలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, I mean lecturers, ఉద్యోగస్తులు, ఉపాధ్యక్షులు పిల్లల భవిష్యత్తు కోసం గ్రౌండ్ ఉండాలని చెప్పి కొంతమంది డోనర్స్ దగ్గర ఇది చేసుకొని గ్రౌండ్ని కాంపౌండ్ వాళ్ళైతేనేమి ఇవి చేయించడం జరుగుంది. కనీసం దాన్ని చెట్టు పుట్ట రాకుండా కంటిన్యూగా రి మెయింటైన్ చేసే పరిస్థితి కూడా మన గవర్నమెంట్ మన ప్రభుత్వానికి, గవర్నమెంట్ స్కూలు మెయింటైన్ చేసే మన ప్రభుత్వానికి చే ఇది లేదు. ఎలక్షన్ ముందేమో ప్రతి గవర్నమెంట్ స్కూలు మరో ప్రైవేట్ సంస్థ కన్నా పెద్ద స్కూల్ చేస్తాను, ఇంగ్లీష్ మీడియం స్కూల్ చేస్తాను, భావి భవిష్యత్తులకి పిల్లకాయల్ని నేను తీర్చిదిద్దుతాను అని చెప్పి ప్రగల్భాలు పలికారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఈరోజు చూస్తే ఆడుదాం ఆంధ్ర ఫండ్స్ రిలీజ్ చేశారు, ఫండ్స్ ఏమో ఖర్చు అయ్యాయి. గవర్నమెంట్కి ఎక్కడా కూడా స్కూల్ మెయింటెనెన్స్కి కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. క్రీడా ప్రాంగణాలు రిపేర్ కాలేదు, అసలు క్రీడా ప్రాంగణమే లేదు. ఉన్న అరాపొర ఉన్న దాంట్లో ఏదో అరాపొర గేమ్స్ని క్లే ఈ పెట్టేసి ఒక పద్ధతి లేకుండా ఏదో ఉన్న దాంట్లో సర్దేసి చేసాము అన్న పేరుతో ఫండ్స్ అన్నీ ఖర్చు అవ్వడం జరుగుతుంది. ఇలా ఎన్ని రోజులు అనేది మా జనసేన పార్టీ ప్రశ్నిస్తుంది. ఇంకా ఇంతేనా? మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ఈ జనాలకు కావచ్చు, ఈ పిల్లలకు కావచ్చు, వీళ్ళని మీరు ఆదుకోరా అని మేము ప్రశ్నిస్తున్నాం మా పార్టీ తరఫున.
అనే కార్యక్రమానికి ఆడుకునేదానికి వావిళ్ళ గ్రామంలో ఆట స్థలం లేక వేరే విడవలూరు విడవలూరుకి వెళ్ళి ఆడుకునే పరిస్థితి ఈరోజు వావిళ్ళ గ్రామంలో ఉంది. అదే ఈ యొక్క గ్రౌండ్ కనుక మాకు కనుక ఉండుంటే మేము ఇక్కడే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఆడుకునే విధంగా ఉండేది. ఇది కూడా ఒక దృష్టిలో ఉంచుకొని దీన్ని రిపేర్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.